నెల్లూరు జిల్లా తోటపల్లి గూడూరు మండలం వరకవిపూడి గ్రామ పంచాయతీలో స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర ర్యాలీ నిర్వహించారు తోటపల్లి గూడూరు మండల టీడీపీ అధ్యక్షులు సన్నారెడ్డి సురేష్ రెడ్డి. గ్రామంలోని సచివాలయం నుంచి ప్రభుత్వ ఉద్యోగులు, టీడీపీ నాయకులు, కార్యకర్తలు, గ్రామస్తులు కలిసి మనం మన చుట్టుపక్కల ఉన్న పరిసరాలను శుభ్రంగా ఉంచుకోవాలని నినాదాలు చేస్తూ ర్యాలీ చేశారు. ఈ సందర్భంగా టీడీపీ నేత సన్నారెడ్డి సురేష్ రెడ్డి మాట్లాడుతూ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చేపట్టిన స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో భాగంగా ఈ రోజు గ్రామంలో ర్యాలీ చేపట్టి గ్రామాన్ని పరిశుభ్రంగా ఉంచేందుకు గ్రామస్తులకు అవగాహన కల్పించామని తెలిపారు. ఈ కార్యక్రమంలో గ్రామ ఉప సర్పంచ్ చిలకల శ్రీనివాసులు రెడ్డి, నెల్లిపూడి సుధాకర్, ఏనాటి జితేందర్ రెడ్డి, ఎల్లసిరి కోటేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
ప్రతి ఇంట్లో పనికిరాని ఎలక్ట్రానిక్ వస్తువులను, ప్రతి ఇంట్లో పనికిరాని ఎలక్ట్రానిక్ వస్తువులను, ప్రతి ఇంట్లో పనికిరాని ఎలక్ట్రానిక్ వస్తువులను, ప్రతి ఇంట్లో పనికిరాని మన పరిసరాలను, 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 ప్లాస్టిక్ రహిత గ్రామాన్ని.
నమస్కారం. ఈరోజు సర్వేపల్లి నియోజకవర్గం తోటపల్లి గూడూరు మండలంలోని వరకాయపూడి గ్రామ పంచాయతీ నందు మేము మన ప్రీతమ నేత నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు సర్వేపల్లి నియోజకవర్గ అభివృద్ధి ప్రదాత మా ప్రీతమ నేత సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు మేము ఈ గ్రామంలో ఈరోజు స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర అనే కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఇందులో భాగంగానే ఈరోజు మేము ఈ కార్యక్రమాన్ని చేయడం జరిగింది. మా యొక్క గ్రామంలోని ఉపాధ్యాయులు అయితేమి, మిగతా సచివాలయ స్టాఫ్ అయితేమి, విద్యార్థులు అయితేమి, ఈ గ్రామంలో ఉన్నటువంటి నాయకులు, కార్యకర్తలు, ప్రజలు అందరూ కూడా ఎంతో ఉత్సాహంగా ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నారు. వీళ్ళందరికీ కూడా నా వైపు నుంచి ధన్యవాదాలు. ఈరోజు కార్యక్రమం చెడిపోయినటువంటి ఎలక్ట్రికల్ వస్తువుల్ని బయట పారేసేటటువంటి కార్యక్రమాన్ని రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వడం జరిగింది. దీన్ని మేము ఎంతో శ్రద్ధగా గ్రామంలో ఉన్నటువంటి అందరి దగ్గర, ప్రజల దగ్గరికి వెళ్ళి మన ఇళ్లలో ఉన్నటువంటి ఎలక్ట్రికల్ వస్తువులన్నింటినీ కూడా తీసి బయట పడేస్తే ఒక మన ఇంట్లో ఉన్నటువంటి కొంత మనం ఎత్తి పెడుతుంటాం, ఈ పనికిరాని వస్తువును కూడా ఇంట్లో ఒక మూల ఎత్తి పెడుతుంటాం. ఇట్లాంటి వేస్టేజీని అంతా కూడా బయట పారేయడం కోసం మనం ఈరోజు అవేర్నెస్ తీసుకురావడం జరిగింది. ప్రజలందరూ కూడా దీనికి మనకు సంతోషంగా మాకు అభినందనలు తెలియజేస్తూ ఈ యొక్క కార్యక్రమాన్ని విషయాలు అడిగి తెలుసుకున్నారు అందరూ కూడా, ఏంది ఇది అని చెప్పేసి కూడా. ఈ విధంగా ప్రతి నెల ప్రతి మూడో శనివారం రోజు ఈ గ్రామంలో రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చేటటువంటి ప్రతి కార్యక్రమాన్ని కూడా మేము చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం.